హాయ్, నమస్తే, welcome to my channel. ప్రతిరోజు మనం వేసుకునే బట్టలని గురించి ఎక్కువగా ఆలోచించం. Just pick, wear and go. కానీ ఒక్కసారి ఆలోచించారా, మీరు వేసుకునే ఫ్యాబ్రిక్ అనేది కేవలం ఫ్యాషన్ మాత్రమే కాదు, అది ఒక సెకండ్ స్కిన్ లాంటిది. మన కంఫర్ట్, హెల్త్, ఈవెన్ మన మూడ్ పైన కూడా ప్రభావం చూపుతుంది. ఎలాగైతే సరైన ఫుడ్ మన బాడీకి న్యూట్రిషన్ ఇస్తుందో, అలానే సరైన ఫ్యాబ్రిక్ మన స్కిన్ని కాపాడుతుంది, సపోర్ట్ చేస్తుంది. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేస్తాం ఫ్యాబ్రిక్స్ ప్రపంచంలోకి. ఫ్రమ్ ఏన్షియంట్ ఇండియాలోని కాటన్ ఫీల్డ్స్ నుంచి టు ఫ్యూచరిస్టిక్ సింథటిక్ ఫైబర్స్ వరకు. వీటి ఆరిజిన్, మన హెల్త్ పైన ప్రభావం, ఇండియన్ క్లైమేట్కి ఏవి బెస్ట్ ఫ్యాబ్రిక్స్ అనేది డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ వీడియో ముగిసేలోపు మీరు వేసుకునే బట్టల్ని చూసే దృష్టి మారుతుంది. ఫ్యాబ్రిక్స్ ని రెండు కేటగిరీస్ గా డివైడ్ చేస్తారు. ఒకటి న్యాచురల్ ఫైబర్స్, రెండోది man made fibers. Natural fibers అంటే plant based and animal based, like cotton, linen, jute, bamboo, banana fiber. ఇవి ప్లాంట్స్ నుంచి వస్తాయి. యానిమల్ నుంచి వచ్చేవైతే silk, wool, cashmere, pashmina, yak wool ఇలాంటివి. మ్యాన్ మేడ్ ఫైబర్స్ అంటే మనుషులు తయారు చేసినవి లేదా కెమికల్ ప్రాసెస్ నుంచి వచ్చినవి. ఇవి సెమీ సింథటిక్, సింథటిక్ అంటారు. సెమీ సింథటిక్ లో మనకు రేయాన్, మోడల్, లియోసెల్ ఇవి సెల్యులాస్ నుంచి వస్తాయి, కానీ కెమికల్ ప్రాసెస్ తో చేస్తారు. సింథటిక్ అంటే పాలిస్టర్, నైలాన్, స్పాండెక్స్ ఇవన్నీ పూర్తిగా పెట్రోకెమికల్స్ నుండి తయారవుతాయి. ఇది కేవలం స్టైల్ గురించి కాదు, breathability, skin sensitivity, environment impact, durability ఇవన్నీ మనం ఏ ఫ్యాబ్రిక్ ని వేసుకోవాలో డిసైడ్ చేస్తాయి. న్యాచురల్ ఫైబర్స్ కి వస్తే కాటన్ కింగ్ ఆఫ్ కంఫర్ట్ అంటారు. కాటన్ మన ఇండియాలో దాదాపు ఐదు వేల సంవత్సరాల నుంచి పండిస్తూ వస్తున్నారు. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుండి మనకు తెలిసింది. ప్రాసెస్ సింపుల్. పొలాల నుంచి పండిన కాటన్ పత్తిని తీసుకొని అందులో విత్తనాలు తీసేసి హ్యాండ్ స్పిన్ చేసి ఫ్యాబ్రిక్ గా తయారు చేస్తారు. కాటన్ చాలా బ్రీతబుల్ గా ఉంటుంది, స్వెట్ ని అబ్జార్బ్ చేస్తుంది. అంటే ఇది స్కిన్ ని ఫ్రెష్ గా ఫీల్ అయ్యేలా చేస్తుంది. ఇండియన్ క్లైమేట్ కి best suitable, hot humid summers కి పర్ఫెక్ట్. జస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే ష్రింక్ అవుతుంది, ముడతలు పడతా ఉంటుంది, ఎక్కువగా ఐరన్ రిక్వైర్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ లెనిన్. దీన్ని నేచర్స్ ఎయిర్ కండిషనర్ అంటారు. లెనిన్ ఫ్లాక్స్ ప్లాంట్ నుండి వస్తుంది. మొదట ఈజిప్టులో ఉండేది, తర్వాత ట్రేడ్ రూట్స్ ద్వారా ఇండియాకి వచ్చింది. బెనిఫిట్స్ ఏంటంటే highly breathable material, cooling effect ఉంటుంది, యాంటీ మైక్రోబయల్ కూడా. సస్టైనబిలిటీకి వచ్చేసరికి డ్రై సమ్మర్స్ కి, హీట్ క్లైమేట్ కి బెస్ట్ సూటబుల్. డ్రాబ్యాక్స్ ఏంటంటే ముడతలు పడుతుంది అండ్ చాలా కాస్ట్లీ కూడా. Next wool, the winter guardian. Wool హిమాలయన్ షీప్ మరియు గోట్ ట్రెడిషన్ నుండి వచ్చింది. ఇది బాగా హీట్ ని ఇన్సులేట్ చేస్తుంది. వింటర్స్ కి పర్ఫెక్ట్. కానీ కొంతమందికి ఇచ్చి ఫీల్ వస్తుంది సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి. హిల్ స్టేషన్స్ కి, కోల్డ్ రీజియన్స్ కి పర్ఫెక్ట్ సూటబుల్. నెక్స్ట్ మనం చూడబోయేది సిల్క్. దీన్ని క్వీన్ ఆఫ్ లగ్జరీ అంటారు. సిల్క్ చైనా నుండి సిల్క్ రూట్ ద్వారా ఇండియాకి వచ్చింది. ఇప్పుడు మన దేశంలో మల్బరీ, టస్సర్, మూగా సిల్క్ ప్రొడ్యూస్ అవుతున్నాయి. ఇవి రిచ్ షైన్ ఉంటాయి, సాఫ్ట్ ఆన్ స్కిన్, టెంపరేచర్ ని రెగ్యులేట్ చేస్తాయి. ఫెస్టివల్స్ కి, మైల్డ్ క్లైమేట్స్ కి చాలా బాగుంటాయి. హ్యూమిడ్ క్లైమేట్ కి అస్సలు సెట్ అవ్వవు అండ్ డెలికేట్ కేర్ కూడా అవసరం ఉంటుంది. Next hemp and bamboo. వీటిని ఎకో వారియర్స్ అని కూడా అంటారు. హెంప్ ఇండియాలో రోప్స్, మ్యాట్స్ కోసం యూస్ చేసేవారు. ఇప్పుడు మోడర్న్ టెక్స్టైల్స్ లో కూడా యూస్ అవుతుంది. బ్యాంబూ కూడా ఫైబర్ గా మార్చి ఫ్యాబ్రిక్ గా చేస్తారు. బెనిఫిట్స్ ఏంటంటే ఇవి యాంటీమైక్రోబయల్, యువి ప్రొటెక్షన్ కూడా ఇస్తాయి, eco friendly and long life, durability బాగుంటుంది. సూటబుల్ క్లైమేట్స్ ఏంటంటే బ్యాంబూ బ్లెండ్స్ ఇండియాలోని సమ్మర్స్ కి చాలా మంచి ఆప్షన్. డ్రాబ్యాక్స్ ఏంటంటే హెంప్ ఫ్యాబ్రిక్ కాస్త రఫ్ గా ఫీల్ ఇస్తుంది, అది స్మూత్ గా బ్లెండ్ చేయకపోతే. బ్యాంబూ ఏమో ప్రాసెసింగ్ కెమికల్ హెవీ అవుతుంది. Next synthetic fabrics, polyester. దీన్ని గ్లోబల్ వర్క్ హార్స్ అంటారు. పాలిస్టర్ నైన్టీన్ ఫార్టీస్ లో ఇన్వెంట్ అయ్యింది. పెట్రోలియం బేస్డ్ ఫైబర్, చాలా డ్యూరబుల్, ముడతలు పడదు, చీప్ గా దొరుకుతుంది. కానీ బ్రీతబిలిటీ ఉండదు, స్కిన్ ఇరిటేషన్ ఇవ్వచ్చు. ఇండియన్ క్లైమేట్స్ కి అయితే హాట్ సమ్మర్స్ కి ఇది సూటబుల్ కాదు, కానీ స్పోర్ట్స్ వేర్ లో యూస్ చేస్తారు. Next nylon. దీన్ని స్ట్రాంగ్ పర్ఫార్మర్ అంటారు. నైలాన్ నైన్టీన్ థర్టీస్ లో డెవలప్ చేశారు. వరల్డ్ వార్ టూ లో పారాషూట్స్ కోసం ఫస్ట్ యూజ్ అయ్యింది. స్ట్రాంగ్ గా ఉంటుంది, ఎలాస్టిక్ గా ఉంటుంది, క్విక్ డ్రైయింగ్ గా ఉంటుంది. కానీ స్టాటిక్ బిల్డప్ అవుతుంది, హీట్ ట్రాప్ చేస్తుంది, స్కిన్ ఇరిటేషన్స్ వస్తాయి. Next acrylic, the wool imitator. Acrylic wool కి రీప్లేస్మెంట్ గా క్రియేట్ చేశారు. లైట్, సాఫ్ట్ అండ్ అఫోర్డబుల్ గా ఉంటుంది. కానీ హీట్ ని ట్రాప్ చేస్తుంది, బ్రీతబిలిటీ ఉండదు, కొంతమందికి అలర్జీస్ కూడా ట్రిగర్ అవుతాయి. Next spandex, the stretch master. Spandex specially athletic wear కోసం డిజైన్ చేశారు. హైలీ స్ట్రెచబుల్, బాడీ షేప్ కి ఫిట్ అవుతుంది. Sports wear and yoga pants లో ఎక్కువగా వాడతారు. బ్రీతబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మనకు బ్లెండెడ్ అండ్ మోడర్న్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. కొత్త జనరేషన్ ఫ్యాబ్రిక్స్ బ్లెండ్ చేసి వస్తున్నాయి. Cotton పాలిస్టర్ బ్లెండ్స్ కంఫర్ట్ గా ఉంటుంది, ముడతలు పడదు. Bamboo cotton blends soft, breathable, eco friendly. Organic cotton pesticide లేకుండా గ్రో చేస్తారు, సో కెమికల్ ఎఫెక్ట్ ఉండదు. Recycled fabrics plastic bottles, scrap నుండి తయారు చేస్తారు. Fabric choice and health impact. మన స్కిన్ అండ్ హెల్త్ పైన ఫ్యాబ్రిక్స్ వల్ల చాలా ప్రభావం ఉంటుంది. బ్రీతబిలిటీ అండ్ స్వెట్ అబ్జార్ప్షన్ కావాలంటే Cotton, లెనిన్, బ్యాంబూ చాలా బెస్ట్. యువి ప్రొటెక్షన్ కోసం అయితే హెంప్ అండ్ బ్యాంబూ ఇవి న్యాచురల్ గా యువిని బ్లాక్ చేస్తాయి. సింథటిక్ ఫైబర్స్ వల్ల ఇచ్చింగ్, ర్యాషెస్ రావచ్చు. ఫ్యాబ్రిక్ కేర్ అండ్ మెయింటెనెన్స్ కూడా చూద్దాం. మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ ని ఎలా కేర్ చేసుకోవాలో కూడా ఇంపార్టెంట్. వాషింగ్ వచ్చేస్తే Cotton, లెనిన్ ని చల్ల నీళ్ళలో వాష్ చేయాలి. వూల్, Silk కి స్పెషల్ కేర్ అవసరం. డిటర్జెంట్స్ పరంగా అయితే మైల్డ్ డిటర్జెంట్స్ వాడితే స్కిన్ ఫ్రెండ్లీ అవుతుంది. స్టోరేజ్ పరంగా అయితే మాయిశ్చర్ కంట్రోల్ లేకపోతే ఫంగస్ ఫామ్ అవుతుంది. ప్రాపర్ కేర్ చేస్తేనే ఫ్యాబ్రిక్ లైఫ్ పెరుగుతుంది, స్కిన్ కూడా సేఫ్ గా ఉంటుంది. మనం వేసుకునే ఫ్యాబ్రిక్ కేవలం లుక్ కోసం కాదు, అది మన స్కిన్, హెల్త్, ఎన్విరాన్మెంట్ అన్నిటినీ ఇంపాక్ట్ చేస్తుంది. సో నెక్స్ట్ టైం షాపింగ్కి వెళ్ళినప్పుడు జస్ట్ స్టైల్ గురించి కాకుండా కంఫర్ట్, హెల్త్, నేచర్ గురించి కూడా థింక్ చేయండి. That's all for this video. Thanks for watching. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినా, కొత్తగా ఏదో తెలిసింది అనిపించినా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.